నీ కళ్ళ ముందే ఓడించిన.
నన్ను ఓడించి చూడు ఫస్ట్.
నువ్వు ఇక్కడ రా రాడింపక
నాయన
చూడు ఫస్ట్ నీ తమ్ముడు చూసుకుంటా.
బామా, ఒక్కసారి నాతో కలిసి సుఖించు బామా.
అది రూపకం. అయ్యో ప్రతిభధరలను బాల
అంతే.
ఓ కుమారా, అయ్యో పాపి మాటలు పలకవోక నేను ప్రతిభతరాలను బాల, పాపి మాటలను నేను ప్రతిభతరాలను బాల, నేను ఆ ప్రతిభతరాలను బాల, పాపి మాటలు అనవోకు నన్ను.
భయపడా వచ్చేవు పాపిష్టి కారుడా.
అయ్యో పైవాడ వచ్చేవు బాల, పైవాడ వచ్చేవు బాల, ఓ పాపిష్టగారు నా తల,
బామా ఒక్కసారి నా కౌగిల్లోకి రా బామా, ఒకే ఒక్కసారి రా బామా.
నీవు పైవాడ వచ్చేవు బాల, ఓ పాపిష్టగారు. అయ్యో పాపి మాటలనవోకో నన్ను, పాపి మాటలనవోకో నేను ప్రతిభతరాలను బాల, నన్ను పాపి మాటలనవోకో. ఓ అంబకా ఓ కుమారా.
ఏం పేరు
అమ్మా తల్లి, కరువానికి వస్తుంది కానీ కుర్వాణ కట్టుకు ఆ కుక్క కరువ కుక్కుంటట్లేదు కానీ కానీ నాయమరి రాదు మరి.
అవును అవునుగా.
ఉడతల సత్యనారాయణ. ఉడతల సత్యనారాయణ గారు పార్వతి వేడుతున్నందుకు వంద రూపాయలు కట్నంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎప్పుడు సదా ఎల్లకాలం దీవించుగాక. చలియరో నిధు కుచాములు, చలియరో నిధు, చలియరో నిధు, చలియరో నిధు కుచాములు, ఒకసారి పట్టానివే.
నీకు శాములు నీకు శాములు
చలియరో నిధు కుచాములు,
ఒకదాని
ఒకసారి పట్టానివే. చలియరో నిధు కుచాములు,
ఆడు ఎమ్మడి పడేటప్పుడు నువ్వు అందుకోవాలి, పోయి అడ్డపోయి నాదా బాగుందా అట్ట
అలుకులావే నిరో, అలుకులావే నిరో, అందగాడను రాబామా.
అందంగా
ఎంత బామ.
వీడు మగమనిషి అనమ్మా, వీడు మగమనిషి ఆయుడు.
ఎంత ఎంత పని చేస్తుందిరా, ఎంత హాయి ఉంది అనుకున్నారా నా బామ్మ నా కౌగిల్లోకి వచ్చిందని.
కళ్ళు మొదలెక్కినాయి, కళ్ళు మొదలెక్కినాయిరా. ఆడిమంటే మగమంటే తెలుసా నీకు?
ఇంత పని చేస్తుందిరా.
ఎంత పనా?
నా గది ఎక్కడ వాయరా,
నేను బతుకునే మాత్రం ఇక నేను ఏడికాడికి ఇరగదంగింది కానీ నేను బతికలేను రా.
నా గది ఎక్కడ వాయరా
చూసుకుందావా?
బాబా?
ఓ నాయనా,
వాడి నడిమి కొంచెం మోసం చేసిండు కానీ ఒక్కసారి నా చేతులతో నీ కుటుంబంలో ఒక్కసారి పట్టుకొని బామ్మ,
రారా చూసుకుందాం.
నీ నోట్ల మన్ను పోయే కదరా, నీకు న్యాయం కాదురా, నేను అమ్మనురా, దెస్తలంజ కొడుక పానం పోసిన తల్లిని రా నేను.
ఒక్కసారి బామ్మ.
వీరికి మదపిచ్చి ఎక్కువైంది.
అయ్యో అంటారా కురనల్లు బాలా జర కూర్చో మాయగా నువ్వు. ఓ అయ్యా కిష్టయ్యా,
వెళ్ళదు
అయ్యో అంటారా కురనల్లు బాలా నీ కంట పెట్ట కూర నీ కంటనల్లు పెట్ట కూర. అయ్యో అంటారా కురనల్లు బాలా నీ కంటనల్లు పెట్ట
బామా, నేనే మొక్కుతా బామా, నేనే మొక్కుతా, నేనే మొక్కుతా.
నీ కంట పెట్ట కూర చాలా అంటారా కురనల్లు బాలాని. ఈ కొంటె బుద్ధులు మానవేరా, కొంటె బుద్ధులు మానవేరా, ఆ కోరిక కోరికే తోడన మాట ని వినరా, కొంటె బుద్ధులు మానవేరా. నీవు ఏం మధ్యలో గడ్డ కొడతారు దాన్ని? మైక్ దూరం పెట్టది.
ఏం పేరు?
కంట్ల రామచంద్ర.
కంట్ల
కోరికే తోడన మాట ని వినరా, అయ్యో కొంటె బుద్ధులు మానవేరా కొరికే. అయ్యో అంటారా గురనల్లు బాలా, అంటారా గురనల్లు బాలా, నీ కంటారలు పెట్ట కూర
బామా, నేనే మొక్కుతా, నేనే మొక్కుతా బామా.
అంటారా గురనల్లు బాలా అని నోరు పోతుంది.
ఆ యొక్క కంట్ల రామచంద్ర అయినా పార్వతీదేవి అమ్మవారికి వంద రూపాయలు కట్టంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు సదా ఎల్లకాలం దీవించుగాక.
ఓ కుమారా, నీవు నన్ను మీదికి భార్య అని మదన భార్యతోటి మీది మీదికి వస్తున్నావు కానీ నన్ను అంటకురా, నీ కంట్లో పెట్టకురా మయ్య గాని నీ కాళ్ళు మొక్కుతారా, నీకు ప్రాణం పోసిన తల్లినిరా.
ఆ
ఓ కంట్లో ఎప్పుడో పెట్టింది తల్లి.
ఇగరా
బామా చెలిమని
నేను కంటే
చెలిమాన అనకురా మా అయ్యగాని.
నిన్ను కంట్లో పెట్టుకున్నాడు కాదు బామా, నా ఒంట్లో పెట్టుకుందాం అనుకుంటున్నా. ఒక్కసారి నా కౌగిల్లోకి రా బామా, ఒక్కసారి నా కౌగిల్లోకి రా, నా ఒంట్లోనే పెట్టుకుంటా.
ఓ దేవుడా భగవంతుడా,
నువ్వు ఒంట్లో పెట్టుకుంటా, ఈడ కూర్చోబెట్టుకుంటా.
ఏముంది వలసిన వన్నకన్నా
ఏ అంబకాసురా, నిన్ను కాదు, ఆని నేను
ఏడరా
బామా,
అంటున్నా నేను.
గట్లాను మరి.
వలసినావన్నే కన్నే కలిసిన పెరుగల్లావన్నే, వలసినావన్నే కన్నే కలిసిన పెరుగల్లావన్నే, వలసినావన్నే కన్నే,
వలసి వచ్చిన వాళ్ళే కానీ
కలవకుంటేను పేరు కలిపి పెట్టినావే బామా, కలవకుంటేను పేరు.
ఒరే ఎంబక ఓరి మధునాశంలో కొడుకా
బామా ఒక్కసారి నా కౌగిల్లోకి రా బామ, నా పేరు పెట్టుకున్నందుకన్నా రా బామా,
వీరంగా ముందలంగా రా రాదురా, ముందలంగా రా రాదురా, ముందలంగా బా
కాదు
పేరు కలిసినందుకన్నా నాతో ప్రేమ చేయి బామా.
కుమారా ఉన్నాయా చల్లడి ఇయ్యకు నాయన. అయ్యో అంబాయందురు నల్లు బాలా ఆయన నిన్ను అంబాకాసురుడాదురురా అంబాయందురు నల్లు బాలా నిన్ను పాడుతూ చల్లడియ్యకు. అంబాకాసురుడాని పిలతూరు చాలా
అరే అయిపోయింది అదే
ఎందురు నల్లు బాలా అంబాక సురుడాని పిడతీర చాలా అంబాయందురు నల్లు బాలా అంబాక అంబాకాసురుడాని పిలతూరు చాలా నన్ను అంబాయందురు నల్లు బాలా.
కొంచెం దూరం పెట్టదు
బింబముఖి నయ్యి బిరుదుగా పెట్టుకురా.
అయ్యో బింబముకి నయ్యి నీకు పేరు బిరుదుగా నేను పెడతీరా. అయ్యో బింబముకి నయ్యి నేను పేరు బిరుదు చల్లగున్నట్టునే కానీ ఏ వద్దు పేరు బిరుదుగా నేను పెడతీరా.
అందుకే నాతో ప్రేమ చేయి బామా, పేరు పెట్టినందుకు ప్రేమ చేయి.
బింబముకి నయ్యి నేను పేరు బిరుదు
ఒక్కసారి నా కౌగిల్లోకి రా.
అయ్యో అంబకసురుడ వినరా, నీకు అమ్మను నేనైత కదరా. అంబకసురుడ వినరా నేను
ఏముందా చెప్పు
ఓ నాయనా, నీకు నేను అమ్మనైతా, నేను ఆ యొక్క పరమేశ్వరుని భార్యను బింబముగిని కావున నీకు పేరు అంబకాసురుడని నా కన్న తల్లి తల్లి పేరులో తన కొడుకు పేరు తల్లి పేరులోన కుమారుని పేరు కలిసేటట్టు పెట్టుకున్న పెట్టుకున్న తప్ప నీ మీద నేను ప్రేమ చేస్తందుకో
బామా. అందుకే నాతో ప్రేమ చేయమంటున్నా బామా, అందుకే
నాకు భర్త లేడారా, నాకు ప్రాణేశ్వరుడు చలి చెప్పవే నువ్వన్నా.
వాడు మనిషి ఉడతగా చెప్తే మనకు.
పెట్టినందుకు ప్రేమ చేయు బిగియారా కౌగిలించు, పెట్టినందుకు ప్రేమ చేయు బిగియారా కౌగిలించు, పెట్టినందుకు ప్రేమ చేయు.
పెట్టినందుకు ప్రేమ
గట్టిగాను నీదు ఎద, గట్టిగాను నీదు ఎద ఒకసారి బామా.
ఓ ప్రాణేశ్వర,
ఎంత హాయిగా ఉంది బాబా, ఎంత హాయిగా ఉంది.
సిగ్గు నగరానికి ఏమన్నా, సిగ్గు నగరానికి ఏమన్నా, సిగ్గు నగరానికి ఓ
నీ శరీరం నీ శరీరం ఎంత మెత్తగా ఉంది బాబా.
మీరు దున్నపోతలు పుట్టారా లంచ కొడుకులారా
మనిషిరా నేను. నువ్వు దున్న దున్నపోతాను నేను చూడకపోయినా నేను ఉంటుంది. ఎట్లా ఉంటావురా నువ్వు?
ఏమిరా
దున్నపోతాను నువ్వు ఉంటుంది, దూడవరం నేను ఉంటుంది. ఆడి మనిషి ఆడి మగ మనిషి
మాటి మాటికి నడివికి వస్తున్నావు, అసలు నీ సంగతి ఏంది?
ఏం చేస్తావురా నువ్వు?
ఎర్రమెల్లిలోనా.
స్లోగా వాడు
మరి అదే నేను అన్నా ఆటతలం అన్నా.
అంతే, స్లోగా వాడు. ఆహా
అయ్యో ధరణి ఎర్రమెల్లిలోనా నీవు దగ్నమైపోదువురా.
గోపాలు ఒకలాని రారా ఇడికి.
ధరణి ఎర్రమెల్లిలోనా నీవు దగ్నమైపో
మారాసుందరుడు మరి నిన్ను మెచ్చాడు,
నీవు దగ్నమైపోదువురా. ఏ ధరణి ఎర్రమెల్లిలోనా నీవు.
మారాసుందరుడు మరి నిన్ను మెచ్చాడు అంతే.
అయ్యో మర సుందరుడు బాల, మర సుందరుడు బాల, అయ్యో మరి నిన్ను మెచ్చడిగా చాలా. మర సుందరుడు బాల.
ఓ నాయనా,
బామా ఏమంటున్నావు?
ఆ ధరణి ఎర్రంబెల్లి, నీవా ధరణి ఎర్రంబెల్లిలోన దగ్నమైపోతావు, సర్వనాశనం అవుతావురా.
ఆ బామా
బాబా దగ్గర నీ దండం పెడతారా మాయ్యరా, నీ కాలు లంచ కొడుక
బామానకురా అనాలి అట్లా
చెలిమని
అనగురా, నీకు అమ్మని రా, నేను ప్రాణం పోసిన తల్లినిరా.
చెలిమని, ధరణీయరంబెల్ దాసుడే కాదు, ఈ Keshavaram గ్రామ ప్రజలంతా నన్ను చీయన్నా సరే
నో ఈ శవనా
అంటేనే
నీవు నాకు కావాలి బామా. నిన్ను మాత్రం
అంటేనే
కావన నీ కండ్ల కావరం చేత మీదికొచ్చి మోహందం కారం చేత మీదికొచ్చి నన్ను ఒకవేళ ముట్టితే నీ తల రెండుగా రెండు బద్దలై పలిగి దగ్నమైపోతావు, చచ్చిపోతావురా.
దగ్గర మట్టి బొమ్మ బామా, నా తల రెండుగా పగిలిపోతుందా?
అవును.
ఏది ఒక్కసారి పట్టుకోని చూస్తాను.
అరే నన్ను పట్టుకోకు, నే
నా తల రెండుగా పగిలిపోయినా సరే, నేను ఏమైపోయినా సరే,
నేనేమన్నా ఏంది ఆటకొచ్చింది అనుకున్నావురా?
నీవు నా కంటికి నచ్చినావు బామా.
కంటికి నచ్చితే లంచ కొడుక ఎట్లా ఎట్టరా పిలిచేది? అమ్మను రా, నేను పానం పోసి.
అమ్మవు కాదు, నా సుందరాగివి బామా.
అయ్యో ఈ నోట్ల మన చెప్పరు ఆదరా లంచ కొడుక, ఇక్కడ ఇక్కడ చావరాదురా, నిన్ను పట్టుకొచ్చి దండగాయ కదరా.
చెలిమే సుందరి సుగుణామాని, సుందరి సుగుణామాని, సమజీవుని బామాని, సుందరి సుగుణామాని, సమజీవుని బామాని, సుందరి సుగుణామాని. బామా, నువ్వు నా సుందరి సుగుణామని. ఒక్కసారి నాతో కూడు బామ,
ఎక్కడి పాపం రా నీ పాపం, నేను మెడకు పెట్టుకుంటున్నా
ఒక్కసారి నాతో కూడు బామ.
చెవ్వా
ఇంత బతిమాలుతున్నాను, మూడు గంటలు అవుతుంది, మూడు గంటలే నిన్ను బతలాడబట్టి.
ప్రాణం పోసి నీ అసంటోడు ఊళ్ళోకి వస్తే బుచ్చం కూడా పెట్టారు వాళ్ళన్నా ఇట్టున్నారా? ఓ అమ్మ ఈడు ఇంకా నా మీద నెట్టుతుండు బాధనం తాత.
చెవ్వా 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 నీలాంటి దుర్మార్గుడు.
నేనేదో పోనీ అని ప్రాణం పోస్తే ఈడు ఇంకా మూడు గంటలు అవుతుందట.
ఒక్క ముద్దు ఇవ్వు బామ, ఒక్కటే ఒక్క ముద్దు బామ.
ఓ అమ్మా నీ ఆనా అయ్యో నన్నేలా నువ్వు చూసేదవురా, నా కన్నా కుమారుడ పోగలరా, నన్నేలా నువ్వు చూసేదవురా. అయ్యో నన్నేలా నువ్వు చూసేదవురా, నా కన్నా కుమారుడవు కదరా, నన్నేలా.
నీ వన్నే చెదిరిపోవురా, నీ కన్నా తల్లిని కదరా.
నీకు కన్నా తల్లిని నేను, కన్నా తల్లిని నేను వినరా. నీ అవన్నీ చదిరిపోను కదరా, కన్నా తల్లిని నేను వినరా.
బామా నా ఒళ్ళ చెదిరిపోవునా? ఏం మాట్లాడుతుంది బామా?
నీకు కన్నా తల్లిని నేను, కన్నా తల్లిని నేను వినరా. నీ వన్నే చదిరిపోను కదరా. కన్నా తల్లిని నేను. అయ్యా నన్నేలా నువ్వు చూసేదవురా. నా కన్నా కుమారుడవు కదరా నన్నేలను. ఆ బాబాయ్ కడగిత్త మీరాజు ఉందా నా దగ్గర? ఉందా? అంబాకా
బామా
బామ్మ
మాట్లా బాబానకు రాని నాశనం అయిపోను, అమ్మను రా నేను.
ఏమంటున్నావు?
నా భర్త ఎంత జిడ్డు చేసి
నా భర్తతో ఎంత జిజ్జు చేసి పానం పంపించిన ఇంకెక్కడన్నా పోయి తిరిగి అది అడక తిని బతక రాదురా, ఇంకెక్కడన్నా పోయి అని రాదురా.
అదే అడుకోవడం నీ దగ్గర అడుకుంటున్నా బామా.
కొద్ది అంతే.
వద్దు వద్దు బామా. ఏమంటున్నావు?
మళ్ళా బామ్మ అంటే నువ్వు ఏం చేసి నీకు నోరు లేదా?
పక్క జరుగు, పక్క జరుగు.
ఓయ్ కొడుకు అంటాడు ఆయన బామ్మ అంటాడు.
చెలిమని వైవర్షాలెందుకే? వైవర్షాలు వైవర్షాలు వైవర్షాలెందుకేనా? వయసు పదహారేళ్ళదే వైవర్షాలెందుకే? నా వయసు పదహారేళ్ళదే వైవర్షాలెందుకే? వలసి వచ్చినవన్నే కానీ, వలసి వచ్చినవన్నే కానీ
వద్దాను టేలా బాల వలసి వచ్చి వద్దాను టే
వయసు పదహారేళ్ళదే వైవర్షాలెందుకే?
నా వయసు
వలసి వచ్చినవన్నే కానీ వదలట నేరమే వైవర్షాలెందుకే?
ఓ ఎంబకా బాల ఆ పైవాడరా కూరా బాల నన్ను పట్టి ముట్టారా గోమురా. అయ్యో పైవాడారా కూరా బాల నన్ను నన్ను పట్టి ముట్టారా గోమురా.
మేకప్ కరెక్ట్ లేదు,
నీవు పైవాడారా కూరా బాల నన్ను
చెమట వస్తుందా?
అయ్యో వెయ్యారు దండాలు నీకు కుమారా, ఆ వెయ్యారు దండాలు నీకు నేను వేడుకతో చేసేదనురా.
బామా నేనే మొక్తా బామా, నేనే మొక్తా.
వెయ్యారు దండాలు నీకు నేను
ఏ డిమ్మగా
నేను వేడుకతో చేసేదనురా. అమ్మ వెయ్యారు దండాలు నీకు నేను వేడు.
ఎట్లయినా నిన్ను విడువనే,
ఎట్లయినా విడువను
ఎట్లయినా నిన్ను విడువనే. ఇప్పట్లో నిన్ను
కుమారా నీకు వెయ్యారు దండాలు చేస్తారా మయ్య గాని
బామా. నాకా నేనే పెడతా బంగం
నేను నీ ఒక్కసారి దండ వెయ్యారు దండాలు చేస్తారా
బామా, నేనే పెడతా బామా నీకు దండం.
ఓ అంబకాసురవాద, నేనేమంటున్నా
నీ కాళ్ళు మొక్కుతారా మయ్య గాని.
నీకు ఫోటో ఫోటోకు దండాలు పెడతా.
జర ఆగరాదే ఓయ్యా, నేనేమంటున్నా ఇంత చెప్పి బతిలాడినా కానీ ఆమె వస్తలేదు కదా.
ఇస్తలేదు
నా దగ్గర ఒక మంత్రం ఉంది, ఆ మంత్రాన్ని తీసుకుపోయి నేను చేపిస్తా, నీ ఆమె దగ్గర రాకపోతే అడుగు.
కట్టిడేసాను
నీ దగ్గరకా నా దగ్గరకా?
నీ దగ్గరికి ఏ అబద్ధాలు ఆడ నేను, నీ దగ్గర నీ దగ్గర అబద్ధాలు ఆడ నేను.
నేను చెప్పింది చేయను.
నేనేమంటున్నా అప్పుడు ఎందుకనంటే నేను మంత్రం చెప్తా,
ఇదెయ్యి కట్టిడెయ్యి
చెప్పు.
చెప్పానా మరి నన్ను కొట్టొద్దు నువ్వు.
ఏం కొట్టను
ఏ నిజంగా చెప్పు.
ఏ చెప్పు
కొట్టను.
ఒక్కటి నేను ఈ కట్టెకు మంత్రం వేసిన, ఈ కట్టె తీసుకొని రారా, కట్టె
కట్టాడు
ఆడికెళ్ళ
తీసుకొని రా, నేను ఏమంటే రాకపోతే అడుగు.
తీసుకో.
సగం మంది మిసం కొరికించుకుంటా.
బామా. నా మాత్రం నీ మాత్రం నీ దగ్గరనే మొక్కుతానే పోతుంది, మొక్కుతానే పోతుంది. నా మాత్రం నీ మాత్రం నీ దగ్గరనే
ఏం గుర్తుంది అదానికి ఏమన్నా?
బాబా. ఎట్లయినా విడువనే పట్ల నన్ను కూడవే, ఎట్లయినా విడువనే
పటడల్లో కూడా ఎట్లయినా వీడు అనే
ఏ పట్ల నన్ను కూడవే, ఎట్లయినా విడువనే.
మాట్లా మాట్లాడి నాతో మరి
మటలాడి నాతోని మటలాడి నాతోని మరి నాకే సల్పమే బామా మటలాడి నాతోని.
మరి
ఒరే అంబకా ఓ కుమారా
ఏం లేదు బామా,
నాయనా,
ఎట్లయినా నేను విడవను. నేను కింద పడ్డా, మీద పడ్డా, నేను ఏం చేసినా నిన్ను మాత్రం ఏమైనా అసలు నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు.
ఎన్ని ఎటులైనా ఆ నేను సచ్చిముతమైన ఎన్ని ఎటులైనా నిన్ను విడవలనా? నీ తాపం పాడైపోను కదరా, నా కర్మానికి పుట్టినావురా నువ్వు.
నేనేమంటున్నా
ఇప్పటికి చిలనార పోయింది చెమట, అయినా కూడా నీ మనసు అరుగుతలేదా?
ఓమ్మ పార్వతమ్మ,
నీ నీతి గుణం తెలుసురా.
ఓ నాయనా,
ఈ అలువైన బలువైన తల్లి ఇక అంతగానం కాదంటూ అమ్మ ఇది కొడుతుంది ఎవరు నన్ను?
లంజ కొడుక, ఎట్రా ఎట్టరా ఎట్టరా కాళ్ళు కాళ్ళు
ఓయ్యో బాబా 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 నీ కాలు కాలు పోతారే కాలు పోతారే. నువ్వు మగ మనిషి మగ మనిషి ఇట్లా పడుతుంది అంటే వాడు ఏం చది
ఓ కుమారా, అయ్యో రతి స్వల్పమని రాకుమురా నాయనా, నన్ను రతి స్వల్పమని రాకుమురా నీతి గుణము తెలిసెనురా.
మా బామా
అయ్యో రతి స్వల్పమని రాకుమురా నీదు నీతి నీది నీతి గుణము తెలిసే కదరా, నన్ను రతి స్వల్పమని రాకుమురా నీదు.
జాతిగా భయపడకు కండబలంతో,
ఏమవుతా
జాతిగా భయపడకు కండబలంతో.
గీదానికి ఏమైందన్నా?
అయ్యో ఖ్యాతిగా పై వాడరాకో, ఖ్యాతిగా పై వాడరాకో నీ కండబలము చేత బాలా, ఖ్యాతిగా పై వాడరాకో నీదు కన్ను నన్ను అరతి స్వల్పమని రాకుమురా నీదు నీతి గుణము తెలిసే కదరా, నన్ను ప్రతి స్వల్పమని రాకుమురా నీదు నీతి గుణము తెలిసే కదరా.
దగ్గర ఆ దగ్గర పోయి నీ ఏళ్ళకి జర తాటికాయలు తీసుకురా, నేను చెప్తా.
అంబగా ఓ కుమారా
బామా ఏమంటున్నావు?
నాయనా, రతి స్వల్పమని అంటే నాతోని సరసమాడ రాకురా, నీ నీతి గుణము తెలిసే కదరా నీకు ప్రాణం పోసిన తల్లిని.
ఆ నేను కోరుకునే నిన్ను అందుకు బామా.
నీ కండ్ల మదము, నీ కండ కావురం,
అవును ఉన్నది ఉన్నది.
అటువంటి మాటలు మాట్లాడకురా.
నేను కోరుకు నేను ఒప్పుకుంటున్నా కదా.
నీకు తల్లిని రా నేను.
తల్లి పెట్టయితావు బామా.
నువ్వు నేనేమి చేతునే?
నిన్నైతే నేను విడవనే నా కునమోము మించను.
బామా నిన్నైతే విడువనే నా కులమోమించనే, నిన్నైతే విడువనే నా కులమోమించనే, నిన్నైతే విడువనే. పన్నాగా వేణిరో పన్నాగా వేణిరో పక్కా చేరవే బామా, పన్నాగా వేణిరో.
పక్క బామ
బామా రా బామా,
ఎంబకా
బామా రా, ఒక్కసారి రా బామా, ఒక్కసారి రా, ఒక్కసారి ఒక్కసారి రా బామా, రా బామా,
ఓ కుమారా మయ్యగాండ్రా, నీ దండం పెడతాను అయితే వరకు.
ఒక్కసారి బామా, ఒక్కసారి రా బామా.
మయ్యగాండ్రా, నీ కాళ్ళు మొక్కుతారా, నన్ను ఇడిచిపెట్టరా.
ఇన్నిసార్లు ఇంకోళ్ళు కాలు మొక్కిన అయిపోను నేను. ఎన్నిసార్లు వచ్చిన
అట్లా ఇంకో కాళ్ళు మొక్కరా మయ్యగా, నన్ను అనకురా.
నాకు నచ్చలే బామా,
ఆంచెలు ఎక్కడే రాదు, ఎందుకు పోయినారు?
నాకు నచ్చిందే నువ్వు
నీ కంట్లో మనువయ్యే ఏముందిరా నా తానా. వీళ్ళందరూ నాకు ఓ పెద్దమ్మ జర ఈయన కట్టేసి పొరక తీసుకొని అనకూడదు రారి మా అమ్మగాని.
బామా. ఒక్కసారి
ధరణి ఎర్రంబెల్లెరా నీకు దండం అర్పింతురా.
అయ్యో ధరణి రామెల్లిలోనా కుమారా, అయ్యో ధరణి రామెల్లిలోనా నీకు దండవారి పిలుతు కదరా. ధరణి రామెల్లిలోనా నీకు అయ్యో అనకురు, నీకు అయ్యో అనకురు మీరు. అయ్యో ధరణి రాంబెల్లిలోనా నీకు దండవారి పిలుతు కదరా.
తలలు పడతలేవు, తలలు పడతలేవు.
ధరణి రాంబెల్లిలోనా నీకు
మారా సుందరుడు మరిని
అయ్యా మర సుందరుడు బాలా, మర సుందరుడు బాలా, అయ్యో మరి నిన్ను ఏమే చడురా మర సుందరుడు బాలా.
ఏముంది?
అయ్యో ధరణి ఎర్రమెల్లిలోనా నీకు దండమారి పిలుతు కదరా.
నేనే మొక్కుతా బామా. ఇగో రెండు కాళ్ళు పెట్టి మొక్కుతున్నా.
ఏ ధరణి ఎర్రమెల్లిలోనా నీకు
ఒకసారి నా కౌగిల్లోకి రా బామా. బామా ఒక్కసారి ఒక్కసారి నా కౌగిల్లోకి రా బామా.
అయ్యో అనరాని మాటల నకురా నన్ను, అనరాని మాటల నకురా నీకు అమ్మను నేనైత కదరా. అనరాని మాటల నకురా నన్ను.
బామా నువ్వు ఎన్ని దండాలు పెట్టినా, వెయ్యారు దండాలు పెట్టినా నిన్ను మాత్రం నేను విడవను బామా.
కుమారా అనరా.
విడువం. పక్క.